Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్ట్లో మన rishabh pant అరుదైన రికార్డుని అయితే క్రియేట్ చేయడం జరిగింది. మహేంద్ర సింగ్ ధోని రికార్డుని అయితే బద్దలు కొట్టడం జరిగింది. అసలు rishabh pant వచ్చేసరికి ఏ రికార్డు క్రియేట్ చేయడం జరిగింది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోనైతే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. అందులో భాగంగానే తొలి టెస్ట్ వచ్చేసరికి నిన్నటి నుంచి అయితే ప్రారంభం అవ్వడం జరిగింది. తొలి టెస్ట్ మాత్రమే టీమిండియా అయితే దాటిగా అంటే దాటిగా ఆరంభించడం జరిగిందని చెప్పుకోవచ్చు. మన టీమిండియా వచ్చేసరికి తొలి ఇన్నింగ్స్లో టీమిండియా 471 పరుగులకైతే ఆల్అవుట్ అవ్వడం జరిగింది. rishabh pant 134, shubmangill వచ్చేసరికి 147, యశస్వి జైస్వాల్ వచ్చేసరికి 101. అదేవిధంగా మన కేఎల్ రాహుల్ కూడా రాణించడం జరిగింది 47 పరుగులతో. ఓవరాల్గా టీమిండియా బ్యాటర్లు అయితే అద్భుతంగా వేయడం జరిగింది. అనంతరం బ్యాటింగ్ దిగిన మన ఇంగ్లాండ్ టీం వచ్చేసరికి 209 పరుగులు 3 వికెట్లు అయితే కోల్పోవడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి rishabh pant మాత్రం అయితే ఒక అరుదైన రికార్డుని అయితే నెలకొల్పడం జరిగింది. rishabh pant తొలి ఇన్నింగ్స్లో వచ్చేసరికి 178 బంతుల్లోనే 134 పరుగులు అయితే చేయడం జరిగింది. 12 ఫోర్లు 6 సిక్సర్లతోనే అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. ఈ ఇన్నింగ్స్తో వచ్చేసరికి మన మహేంద్ర సింగ్ ధోని రికార్డుని అయితే బద్దలు కొట్టడం జరిగింది. అదేవిధంగా అతి తక్కువ టెస్ట్ ఇన్నింగ్స్లో 3000 మార్కులు అందుకున్న రికార్డు అయితే నెలకొల్పడం జరిగింది. rishabh pant వచ్చేసరికి కేవలం 76 ఇన్నింగ్స్లోనే 3000 పరుగులు అయితే అందుకోవడం జరిగింది. అతి తక్కువ మ్యాచ్లు అందుకున్న జాబితాలో చూసుకుంటే rishabh pant సెకండ్ పొజిషన్లో ఉండడానికి కూడా చెప్పుకోవచ్చు. మొదటి పొజిషన్లో వచ్చేసరికి ఆస్ట్రేలియా చెందిన యాడమ్ గిల్క్రిస్ట్ వచ్చే 3 ఇన్నింగ్స్లోనే 3000 మార్కులు అయితే అందుకోవడం జరిగింది. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే rishabh pant మాత్రమే ఉన్నాడు. rishabh pant 76 ఇన్నింగ్స్లోనే 3000 పరుగులు మాత్రమే అయితే అందుకోవడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే కుమార సంగక్కర 78 ఇన్నింగ్స్లో 3000 పరుగులు అయితే అందుకోవడం జరిగింది. ఓవరాల్గా ఈ మంచి రికార్డుని అయితే నెలకొల్పడం జరిగింది rishabh pant. దాంతోపాటు టీమిండియా తరపున వికెట్ కీపర్ పొజిషన్లో ఉండి అత్యధిక సెంచరీ చేసిన జాబితాలో టాప్ పొజిషన్లో అయితే దూసుకుపోవడం చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్తో జరిగిన తొలి టెస్ట్లో సెంచరీ పూర్తి చేయడంతోనే మహేంద్ర సింగ్ ధోని రికార్డుని అయితే బద్దలు కొట్టడం జరిగింది. మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి ఓవరాల్గా టెస్ట్ క్రికెట్లో వచ్చేసరికి 6 సెంచరీలు మాత్రమే చేయడం జరిగింది. దాన్ని rishabh pant మాత్రమైతే అధిగమించి ఇంగ్లాండ్తో జరిగిన తొలి టెస్ట్లో సెంచరీ చేయడంతోనే 7 సెంచరీలతోనైతే టాప్ పొజిషన్లోకి అయితే దూసుకుపోతున్నాడని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ వరకు మాత్రమైతే మహేంద్ర సింగ్ ధోని రికార్డుని అయితే బద్దలు కొట్టి టాప్ పొజిషన్లోకి అయితే రావడం జరిగింది. ఓవరాల్గా ఒకే ఇన్నింగ్స్లో వచ్చేసరికి rishabh pant మాత్రమైతే ఒక మైలురాళ్ళతో పాటు ఒక రికార్డుని అయితే అధిగమించడం జరిగింది. అయితే సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి మన rishabh pant ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడతారో అయితే చూడాలి. అయితే తొలి టెస్ట్లో తొలి ఇన్నింగ్స్లో టీమిండియా అయితే భారీ స్కోర్ చేయడం జరిగింది. భారీ స్కోర్ ధీటుగా అయితే ఇంగ్లాండ్ కూడా మంచి పటిష్టమైన పొజిషన్లో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ 209 పరుగులు అయితే చేయడం జరిగింది 3 వికెట్ల నష్టానికి మాత్రమైతే. కాకపోతే ఇండియా మాత్రమైతే కొన్ని ఫీల్డింగ్ మిస్టేక్ వల్ల అయితే ఇంగ్లాండ్ అయితే భారీ స్కోర్ చేయడం జరిగింది. షేయ్ హోప్ సెంచరీతో రాణిస్తున్నాడు. ఓవరాల్గా చూసుకుంటే ఇంగ్లాండ్ కూడా గట్టి పోటీని అయితే ఇస్తుంది. మరి ఈరోజు కీలకంగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మూడో రోజు మరి భారత బౌలర్లు చెలరేగుతారా లేకపోతే ఇంగ్లాండ్ బ్యాటర్లు చెలరేగుతారా అయితే చూడాలి. ఈ రోజును బట్టి మ్యాచ్ ఫలితం అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు ఎవరు రాణిస్తే వాళ్ళు గెలుపు అవకాశం ఉంటే, లేదా మ్యాచ్ మొత్తం అయితే డ్రా అయ్యే అవకాశం కూడా కనిపిస్తున్నాను కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మనం అయితే క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.